అది నమ్మకం. ఆ నమ్మకం ఉంటే భక్తి, ఆ నమ్మకం లేకపోతే భక్తి అన్న మాటకు అర్థం లేదు. నేను అనుకున్నవన్నీ ఇస్తేనే పరమశివుడు నాకు అనుగ్రహించినట్టంటే నీ ఇంటి పాలేరు ఆయన. నీ ఇంటి పెద్దరిక ఉన్నవాడైతే నీకు అవసరమైంది ఏదో అది నీకు ఇస్తాడు. మా నాన్నగారు ఉన్నారనుకోండి, నేను చిన్నప్పుడు సైకిల్ ఇవ్వండి ఎక్కుతానంటే ఇవ్వలేదు. ఎందుకు ఇవ్వలేదు? ఎక్కితే పడిపోతాడు వీడు, కాలో చెయ్యో విరుచుకుంటాడని. అప్పటికి కోపం వచ్చినా పెద్దవాడిని అయ్యాక అప్పుడు నాకు మా నాన్నగారు సైకిల్ ఇవ్వకపోవడం ఎంత మంచిదో అర్థమైంది. భగవంతుడు కూడా ఒకనాడు నాకు నేను కోరుకున్నది ఇవ్వలేదనుకోండి, ఏదో అనుగ్రహం ఉందన్నమాట, అది ఇస్తే నేను పాడవుతాను, అందుకే ఆయన నాకు ఇవ్వలేదు. కాబట్టి ఈశ్వర ఇవ్వనందుకు మీకు నమస్కారం అన్నవాడెవడో వాడు భక్తుడు. లోకుల్నంగని మెచ్చని ఎలుగని లోలోన నిందించని చీకాకున్బడని మహాత్ముడనని జేలొగ్గని మూకీభావమునం తిట్టని త్రోయని నీ కారుణ్యము కలిగి ఉండినను అంతే చాలునో శంకరా. ఈ శం భావయతి, సుఖమన్నది భావనండి. భావన వలన సుఖము తప్ప భావన లేనినాడు సుఖమన్న మాటేం ఉండదు అసలు. మనసు బాగులేదనుకోండి, మనసులే బాగులేని వాడిని తీసుకెళ్ళి ఎంత మెత్తటి పరుపు మీద పడుకోబెట్టండి, దొల్లుతూనే ఉంటాడు. ఏరా పడుకోవా, ఎందుకు అలా దొల్లుతావు అన్నారు అనుకోండి, ఏం పడుకో, మనసంతా బరువుగా ఉందంటాడు. ఓ కష్టపడిన వాడు ఉన్నాడు అనుకోండి, మనసు ప్రశాంతంగా ఉందనుకోండి, వీధిలో గోడకి చేరగిలబడి వీపు నిద్రపోతాడు దోమలు కుడుతూ ఉంటే. మరి మనసు ప్రశాంతంగా ఉంది. మనసు ప్రశాంతంగా ఉండడమే శాంతికి కారణం. ఆ మనసు శాంతంగా ఉండాలి అంటే ఎప్పుడు ఏ సుఖాన్ని పొందాలో ఆ సుఖాన్ని పరమశివుడు ఇవ్వగలడు. అలా ఇవ్వడంలో చిట్ట చివరి సుఖం వైరాగ్య సుఖం. ఆ సుఖం రానివాడు జీవితాన్ని పండించుకోలేడు. కాబట్టి సేయం నతిశంభవే, అందుకు శంకరాచార్యుల వారు శంభుమూర్తికి నమస్కరిస్తున్నానన్నారు. అంటే నాకు ఎప్పుడు ఎక్కడ ఏ స్థాయిలో ఏది అవసరమో అది నాకు ఇవ్వగలిగిన వాడా నీకు నమస్కరించుచున్నాను, అది నాకు కటాక్షించు. నమస్కారం అన్న మాటకు అర్థం నీకు ఈ శ్లోకంలో పైనున్న మాటలకన్నింటికీ అర్థం తెలియకపోయినా భంగిమ ఒకటి పెడితే నువ్వు ఇవన్నీ అడిగినట్లే. పరమశివుడి విషయంలో వేదం ఒక మాట చెప్తుంది, ఆయనకు ఒక నమస్కారం చేస్తే చాలు అన్నీ చేసేసినట్టే. అందుకే రుద్రం నమకంతో నమస్కారాలతో విపరీ విశేషంగా పెడుతుంది. నమస్కారం అంటే ఇలా అంటే నమస్కారం, అంతేకాని ఇలా ఒక చేత్తో అంటే కాదు, రెండు చేతులు ఇలా కలిపి ఇలా అనాలి, తల తాటించి. అంటే ఐదు జ్ఞానేంద్రియములు, ఐదు కర్మేంద్రియములు, బుద్ధి స్థానమైనటువంటి తల పదకొండింటిని మీ పాదముల వద్ద న్యాసం చేశాను. మీరు ఇలా నిలబడ్డారు, నేను ఇలా వంగాను, వంగి మీ పాదములు పట్టుకున్నాను. అంటే నేను ఎంత కింద పడిపోవాలో అంత పడిపోయాను, మీరు నిలబడి ఉన్నారు, నన్ను ఉద్ధరించండి, పైకెత్తండి అని అడిగినట్టు. ఇప్పుడు ఎవడు నమస్కరించారో వాణ్ణి పరమేశ్వరుడు పైకెత్తుతాడు. ఇప్పుడు నిత్యాయ త్రిగుణాత్మనే పురజితే కాత్యాయ నీశ్రేయసే, ఇవన్నీ అర్థమైతే మంచిదే, వింటే మంచిదే, జ్ఞాపకం ఉంచుకుంటే మంచిదే. ఒకవేళ లేకపోయినా మనస్ఫూర్తిగా ఇలా అనగలిగితే చాలు.
లేదు ఒక సాష్టాంగ నమస్కారం చేశావు చాలు, నేల మీద స్వర్ణదండం పడిపోయినట్టు పడిపోయావు చాలు, ఆ భావన లేదు, ఉపయోగం లేదు. అందుకని నతిశంభవే ఈశ్వరా మీకు నమస్కారం అగుగాక అంటే నేను ఏదో భంగిమ పట్టడం కాదు, నా మనసులో అటువంటి భావన ఏర్పడుగాక అని అడుగుతాడు. అందుకే ఆ నమస్కారం అనేటటువంటి దానికి సనాతన ధర్మంలో విశేషమైనటువంటి ప్రాధాన్యత ఉంది. అసలు మీతో నేను ఒక రహస్యం చెప్పాలి అంటే, భగవంతుడు గురువు ఈ ఇద్దరూ ప్రీతి పొందేది దేని వలన అంటే ఒక్క నమస్కారము చేతనే ప్రీతి పొందుతారు. నమస్కారము వినయమునకు సంకేతం. ఒకడు నమస్కరించడు, వాడికి నేను నమస్కరించేది ఏమిటి, నాలాగే ముక్కు కళ్ళు చెవులు ఉన్నాయి, వాడి దగ్గర నేను వంగేది ఏమిటంటాడు. వంగలేడు. ఎవడు వంగడు, ఎవడు నమస్కరించడు అంటే అహంకారపూరితమైనటువంటి వాడు నమస్కరించలేడు. ఎవడి మనసు ఆర్ద్రతతో నిండిపోయిందో, భక్తితో నిండిపోయిందో వాడు నమస్కరించడంలో త్వరపడతాడు. అసలు నా జన్మకు అదృష్టం ఇదే, ఇంకింతకన్నా ఏం కావాలి అని భంగిమ పట్టి నిలబడతాడు. ఎందుకు? ఆయన వచ్చాక నేను నమస్కారం చేయడం కాదు, నమస్కార భంగిమతో నేను నిలబడి ఉంటే. అందుకే అంజలి అంటారు. ఇలా పుష్పములు చల్లుతున్నట్లుగా పెడతారు, రెండు చేతులు పెడతారు అటు ఇటు, ఇలా నమస్కార భంగిమ పట్టి నిలబడతారు. ఎందుకని? ఇలా పట్టి నిలబడ్డారనుకోండి, ఆయన అలా వెళ్ళిపోతున్నాడు, వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ ఇలా చూస్తాడు. ఆయన ఇలా చూసి ఇలా చూసే లోపల నువ్వు నమస్కారం పెట్టింది అందుతుంది, అందకపోతుంది. ఆయన చూడకపోయినా నువ్వు ఇలా నిలబడినంత మాత్రం చేత ఆయనలోని పరమేశ్వరుడు అందుకుంటాడు నీ నమస్కారాన్ని. నమస్కారం అంత తేలికైన విషయం కాదు. నమస్కారము చెయ్యగలిగినటువంటి ప్రజ్ఞ ఉన్నది అంటే ఎన్ని జన్మల నుంచో ఉన్నటువంటి బుద్ధి అధ్యవసాయాన్ని పొందితే నమస్కరించగలడు తప్ప, ఆ బుద్ధి లేనివాడు సాక్షాత్ పరమేశ్వరుడు వచ్చి ఎదురుగుండా నిలబడినా నమస్కరించలేడు. నమస్కారం చేయడం అంటే దానికి జన్మలో అదృష్టం ఉండాలి. ఆ ఉన్నవాడెవరో వాడు నమస్కరించగలడు. ఆ నమస్కారం అంత తేలిగ్గా పోతుంది అనుకోకండి. మహాత్ములకు చేసినటువంటి నమస్కారం చేత సామాన్యమైన లక్షణం ఏర్పడదు. భాగవతంలో యమధర్మరాజు గారు స్వయంగా చెప్పాడు, ఈ భూమండలములో ఎన్ని తీర్థస్థలములుంటాయో, ఎన్ని క్షేత్రములుంటాయో వాటికి ఉన్నటువంటి సారమంతా ఎక్కడ పట్టుకుని ఉంటుంది అంటే మహాత్ముల యొక్క పాదముల అడుగు భాగాన్న ఉండేటటువంటి ధూళిని పట్టి ఉంటుంది. అందుకని అయ్యా ఒక్కసారి మా ఇంట్లోకి రండి అని అడుగుతారు, చేతకాక కాదు.
సమస్త తీర్థసారమంచు తెలియలేని వారి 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 బంధువులను తొలత పట్టి తెండు దూతలారా అంటాడు యమధర్మరాజు. ఆయన గడప దాటి లోపలకు వచ్చాడు అనుకోండి, లోపలకు వచ్చినప్పుడు ఆయన పదములకు ఆయన పాదములకు ఉన్నటువంటి ధూళి కణాలు ఇంట్లో పడతాయి. పడితే సమస్త తీర్థసారం ఇంట్లో పడుతుంది. ఇప్పుడు నువ్వు దాని మీద నడిచినా, ఆయన నడిచిన చోట ఒక్కసారి రెండు చేతులతో అద్ది కళ్ళకద్దుకున్నా చాలు. అందుకే మహానుభావుడు నమస్కారానికి ఎవరిని చెప్తారు అంటే, లోకంలో మనం శ్రవణం కీర్తనం విష్ణోహ స్మరణం పాదసేవనం అర్చనం వందనం దాస్యం సఖ్యం ఆత్మనివేదనం అన్నప్పుడు నమస్కారానికి అక్రూరుణ్ణి చెప్తారు. అక్రూరుడు ఏం సామాన్యంగా నమస్కారం చేయలేదు, ఆయనకి ఏం ఎదురుగుండా కృష్ణుడు కనపడలేదు, వెళ్ళిపోతున్నాడు అక్రూరుడు రథం మీద. కృష్ణ భగవానుణ్ణి కలుసుకోవాలి, కంసుడు పంపించాడు వెళ్ళి మాట్లాడి రమ్మని. వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ రథం మించి చూశాడు. ప్రదోష వేళ, సాయంకాలం వేళ అయింది. కృష్ణుడి యొక్క పాదముద్రలు కనపడ్డాయి. ఓ జగత్తునంతటినీ నిర్వహించగలిగినటువంటి కృష్ణ పరమాత్మ ఈ మట్టిలో నడిచి వెళ్ళాడు అని, అబ్బా అవిగో పాదముద్రలు, ఆ పాదముద్రలకి నమస్కరించాలి. ఆయన నడిచిన చోట నేను కాలు పెట్టనా పెట్టనని యథోరగస్త్వంచ ఒక్కసారి ఆయన ఏం చేశాడంటే రథాధవస్కంత్యత సతేష్వచేష్టత ప్రభోరమున్యంగ్రిరజాస్వహో ఇతి. నా తండ్రి నడిచి వెళ్ళిన చోట ఆయన అరికాలి ముద్రలు పడ్డాయి ఇక్కడ, దీన్ని నేను తొక్కకూడదు, నేను దీని మీద పడి దొర్లుతానని ఆ రథం మించి ఓ కర్ర పడిపోయినట్టుగా కింద పడిపోయాడు. పడిపోయి కృష్ణుడు నడిచినటువంటి పాదముద్రల మీద తాను ద్రొర్లి నమస్కారం పెట్టాడు. పెట్టప్పుడు లేచాడు. అందుకే నమస్కారము అంటే దానికి ఇప్పటికీ ఎవరిని చెప్తారంటే అక్రూరుణ్ణే చెప్తారు. అది భక్తి అంటే. అంత తేలిక కాదు. మహాత్ములు ఇంట్లోకి రావడము అంత తేలిక కాదు, వారికి నమస్కారం చేయడము అంత తేలిక కాదు. దానికి జన్మజన్మాంతర సుకృతము ఉండాలి, వ్యక్తి యందు వినయము ఉండాలి, పైన ఈశ్వరుడి యొక్క అనుగ్రహము కలవాలి. కలిస్తే నమస్కారం జరుగుతుంది. అందుకని నమస్కరించడం ఎంత ప్రధానమో జీవితంలో నేర్చుకో, లేకపోతే ఒక దోషం వస్తుంది. పెద్దలైన వారు, మహాత్ములైన వారు, గురువు, తండ్రి, తల్లి, ఇటువంటి వారికి ప్రతి సూర్యోదయంలోనూ నమస్కారం జరగాలి. ఇవాళ ఒకసారి చేశాను అనుకోండి, మళ్ళీ రేపు సూర్యోదయం తర్వాత మళ్ళీ ఒకసారి చెయ్యాలి నమస్కారం. నిన్న చేశాను కదండి, ఇవాళ ఎందుకంటే కుదరదు. గురువుగారు కనపడ్డారనుకోండి, ఉత్తర క్షణం నువ్వు నమస్కార భంగిమలో నిలబడి తీరాలి. లేకపోతే ఏమవుతుందో తెలుసా? అలా నిలబడకపోతే నీలోని తేజస్సు క్షయం చేస్తాడు ఈశ్వరుడు. భంగిమ పట్టడంలో దోషం వచ్చినా సరే గురువుగారు కనపడ్డట్టు గురువుగారు నమస్కారం అండి అన్నారు అనుకోండి, వెంటనే పూర్వజన్మ పుణ్యాన్ని కత్తిరిస్తాడు.
మహాత్ములకు చెయ్యవలసినటువంటి ఏకైక మర్యాద ఏది అంటే నమస్కారమే. ఈశ్వరుడి విషయంలో అంతే, నమస్కారమే. ఆ నమస్కారాన్ని ఒళ్ళు దగ్గర పెట్టుకు చెయ్యాలి. చేసినప్పుడు ఇలా ఒక్కసారి అంటే చాలు కదా. ఒక మహాకవి ఓ మాట అన్నాడు, నేను ఈ జన్మలో నమస్కరించాను, ఇక నాకు నమస్కరించగలిగే అవకాశం లేదు. గత జన్మలో నమస్కరించలేదు, ఈ జన్మలో నమస్కరించానన్నాడు. గత జన్మలలో నమస్కరించలేదు, పుట్టాడు మళ్ళీ. ఈ జన్మలో ఒకసారి మనస్ఫూర్తిగా నమస్కరించాడు, ఇక నమస్కరించడానికి నాకు శరీరం ఉండదు, నేను పుట్టనన్నాడు. ఒక్క నమస్కారానికి అంత శక్తి. కాబట్టి సేయం నతిశం భవే, ఎప్పుడెప్పుడు ఏ సుఖం ఇవ్వాలో తెలుసుకుని సుఖం ఇస్తాడు. తండ్రి అడిగితే సుఖం ఇవ్వడు. పిల్లవాడు ఎప్పుడు పాఠశాలకు వెళ్ళాలో అప్పుడు అక్షరాభ్యాసం చేయించి పంపిస్తాడు. ఎప్పుడు ఉపనయనం చేయాలో అప్పుడు ఉపనయనం చేసి యజ్ఞోపవీతం వేస్తాడు. ఎప్పుడు గాయత్రి ఇవ్వాలో అప్పుడు గాయత్రిని ఇస్తాడు. ఏ పిల్లని కోడలుగా తెచ్చుకుంటే కొడుకు సుఖపడతాడో ఆ పిల్లని కోడలుగా తీసుకొస్తాడు. కొడుక్కి ఏమిస్తే సంతోషంగా ఉంటాడో అవి ఆయా వయస్సుల యందు కొడుక్కి సమకూరుస్తాడు. తాను పూజ చేసి కొడుకు సుఖంగా ఉండాలని కోరుకుంటాడు. ఇటువంటి తండ్రి పరమసుఖకారకుడు కొడుక్కి ఎప్పుడు ఏది కావాలో అమర్చినట్టే నాకు తండ్రి అయినటువంటి పరమేశ్వరుడు నా జీవితంలో నాకు ఎప్పుడు ఏది కావాలో నాకు అది ఇస్తాడు. దానికి నేను చేయవలసింది నతిహి, ఒక్క నమస్కారం. కాబట్టి సేయం నతిశం భవే, ఎటువంటి వాడికి? ఆది కుటుంబినే. ఆది కుటుంబం మొట్టమొదటి కుటుంబం ఆయిందే. అందుకే అందరికీ కుమారులు ఉంటారు. నాకు కొడుకున్నాడు, వాడు నా కుమారుడే. కానీ కుమార అని ఎవరిని పిలుస్తారంటే ఒక్క సుబ్రహ్మణ్యుణ్ణి పిలుస్తారు, కుమారస్వామి అని. పరమశివుడి యొక్క కొడుకే కొడుకు. పరమశివుని యొక్క పెద్ద కొడుకు పిళ్ళయార్ అంటారు ఇప్పటికీ తమిళ దేశంలో. పిళ్ళయార్ అంటే పెద్ద అబ్బాయి గారు, పెద్ద అబ్బాయి గారు, పెద్ద అబ్బాయి గారు. ఇప్పటికీ తెలుగు నేల మీద ఒక ఆచారం ఉంది. ఆ యజమాని యొక్క పెద్ద కొడుకుని చూస్తే పేరు పెట్టి పిలవరు. పేరు పెట్టి పిలవకుండా పెద్ద అబ్బాయి గారు వస్తున్నారు, పెద్ద అబ్బాయి గారు వస్తున్నారంటారు. చిన్నపిల్లాడు వస్తుంటే రెండో వాడు వస్తుంటే చిన్నబ్బాయి వస్తున్నారని చిన్నబ్బాయి గారు వస్తున్నారంటారు. పెద్ద అబ్బాయి గారు చిన్నబ్బాయి గారు అంటే పెద్ద అబ్బాయి గారు చిన్నబ్బాయి గారు ఎవరి పెద్ద అబ్బాయి గారు చిన్నబ్బాయి గారు? నాకు పెద్ద అబ్బాయి గారు చిన్నబ్బాయి గారు అవచ్చు, కానీ మా యజమాని యొక్క పెద్ద అబ్బాయి గారు చిన్నబ్బాయి గారు. అది పిళ్ళయార్ అంటే మురుగన్ అంటే ఆ ఆది కుటుంబినే, ఆ మొదట ఉన్నటువంటి కుటుంబం తల్లిదండ్రులు వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగత పితరౌ వందే పార్వతీ పరమేశ్వర ఉన్నారే, ఆ పార్వతీ పరమేశ్వరుల యొక్క పెద్ద కొడుకు విఘ్నేశ్వరుడు, రెండవ కొడుకు కుమారుడు. అది ఆది కుటుంబం, అది మొదట వచ్చింది. ఆ తల్లిదండ్రుల నుంచి ఇదిగో మేము అందరం వచ్చాం. అందుకే అయ్యవారి దగ్గరికి వచ్చేటప్పటికి సుఖకారకుడైతే అమ్మ దగ్గరికి వెళ్ళేటప్పటికి పేర్లు గమ్మత్తుగా మారతాయి.
ఒకచో ఆవిడ పెద్దింటమ్మ తల్లి. ఎన్ని కుటుంబాలు ఎన్ని గడపలు రానివ్వండి, ఆవిడ పెద్దమ్మ, ఆవిడ సంతానం. ఒక్కొక్కింట్లో చూడండి, ఓ తల్లి ఉంటుంది, ఆవిడికి ఏ తొంభై ఆరేళ్ళు వస్తాయి. ఆవిడికి ఎనమండుగురు కూతుళ్ళు, నలుగురు కొడుకులు ఉంటారు. ఎనమండుగురు కూతుళ్ళ యొక్క కూతుళ్ళ యొక్క కూతుళ్ళు, కొడుకులు, మనవలు, ముని మనవలు, ఇంతమంది పిల్లలు. ఇంతమంది పిల్లలకి పెద్దింటమ్మ ఎవరు? ఆవిడే. ఆవిడే ఆయన. వాళ్ళిద్దరినీ మధ్యలో కూర్చోబెట్టుకుని ఫోటో తీయించుకుంటారు. వాళ్ళు పెద్దవాళ్ళు. అలా ఎన్ని గడపలు వచ్చినా ఎంతమంది పిల్లలు పుట్టినా ఆవిడ పెద్దింటమ్మ. పెద్దింటమ్మ ఏం చేస్తుంది? ఎప్పుడు అన్నం పెడుతుంది. అమ్మకు వచ్చిన లక్షణం ఏమిటి? అన్నం పెట్టడమే. అందుకే నూకాలమ్మ. అమ్మకున్న లక్షణం ఏమిటో తెలుసా? ఒకసారి వద్దన్నది గుర్తుపెట్టుకుంటుంది, ఒకసారి ఇమ్మన్నది గుర్తుపెట్టుకుంటుంది. పిల్లలు నలుగురు కొడుకులు పుడతారు తల్లికి. నలుగురికి ఇడ్లీ పెట్టింది అనుకోండి, ఒకడు అమ్మ ఇంకొంచెం కారప్పొడేవా అంటాడు, ఒకడు అమ్మ నాకు అల్లపచ్చడేవా అని ఇంత ఇడ్లీ ముక్క ఇంత పచ్చట్లో జురుగు తింటాడు వాడు. ఇంకోడు పప్పు పులుసులో పడేసుకు తింటాడు. ఒక్కసారి వాడు తినడం చూస్తే అమ్మకి గుర్తుంటుంది, మా మూడో వాడికి ఇడ్లీలో పప్పు పులుసు ఉంటే ఎంత ఇష్టమోనమ్మా, కాస్త పప్పు పులుసు కాయ అంటుంది మనవరాల్ని పిలిచి. అంటే ఒకసారి అడిగితే తెలుసు, ఒకసారి చూస్తే తెలుసు ఇది పడదని. ఒకసారి నువ్వులు గుండ వేసుకుని అన్నం తింటే దగ్గు వచ్చింది అనుకోండి, పిల్లాడికి నువ్వులు గుండ పడదు, ఎక్కువ వేయకండి వాడికి దగ్గు వస్తుంది అంటుంది అమ్మ. ఆవిడికి తెలుసు. మరిడమ్మ అన్న మాటకు అర్థం అది. మరిడమ్మ అంటే మరీ మరీ ఇచ్చే అమ్మ మరిడమ్మ. ఏమిటి ఇస్తుంది? ఏది ఇవ్వకూడదో అది ఇవ్వదు, ఏది ఇవ్వాలో అది ఇస్తుంది. అందుకే పెద్దాపురంలో ఉన్న మరిడమ్మ వారి గురించి ఇప్పటికీ లోకంలో ఒక ప్రచారం ఉంది. అనారోగ్యంతో ఉన్నప్పుడు ఒకసారి వెళ్ళి ఆవిడికి చెప్పుకుంటే మళ్ళీ ఆ అనారోగ్యం ఇంకా రాదని. ఎందుకంటే అమ్మ దీంతో బాధపడుతున్నానమ్మా అంటే ఇంకా మళ్ళీ దగ్గర రాకుండా చూస్తుంది. ఏది కావాలని ఒకసారి ఆవిడితో చెప్పారో అది ఆవిడ జీవితాంతం ఇస్తుంది. ఒక్కసారి అమ్మ నేను సంతోషంగా ఉండాలి అంటే ఇలాంటివి జరగకుండా చూడమ్మా అని ఏదో సందర్భం చెప్పారనుకోండి, ఇంకెప్పుడు జీవితంలో జరగకుండా చూస్తుంది ఆవిడ. మరి మరీ ఇచ్చే అమ్మ మరిడమ్మ, ఇది అమ్మకుండే లక్షణం. అందుకే అమ్మవార్లు ఎక్కడున్నా కూడా అమ్మ లక్షణాలతో ఉంటారు, అయ్యవారు ఎక్కడున్నా కూడా అయ్య లక్షణాలతో ఉంటాడు. అందుకని జగతపితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ, వాళ్ళ లక్షణాలే మన తల్లిదండ్రులు ఎందున్నాయి. అసలు మొదట ఈ లక్షణాలన్నీ ఎవరి దగ్గర ఉన్నాయి? ఆది కుటుంబినే వాళ్ళిద్దరి దగ్గర ఉన్నాయి. అది ఆది కుటుంబినే. అందుకే లోకంలో కుటుంబంలో అమ్మ ఏం చేస్తుంది? అమ్మకి కోపం వచ్చిందనుకోండి తాటాకుమంట. అమ్మ కోపం పెద్ద పిల్లలు లెక్క పెట్టరు. అమ్మ కోపడింది అనుకోండి అసలు పెద్ద పట్టించుకొని పట్టించుకోరు పిల్లలు. ఒక వయస్సు వచ్చేసిన తర్వాత అమ్మ కోపడితే ఇటు తిరిగి నవ్వుకుంటారు వాళ్ళు. ఎందుకని అంటే అమ్మ ఏదో ఉదయం ఎనిమిది అయిపోతూ ఉంటుంది, కాలేజీ బస్సు వచ్చేస్తుంది. పుట్టినప్పటి నుంచి చెప్తున్నాను తొందరగా లే, నూనె రాసుకో, జడ వేసుకో అని చెప్తున్నాను. టైం అయిపోయిందమ్మా అంటావు, ఆ జడ తిత్తులతో అలాగే పరిగెడతావు. వాళ్ళ అమ్మ జడ ఇదని నన్ను తిడతారు అని వెనక్కి తిప్పి గబ గబ నూనె రాసి ఇలా జడ వేసేస్తుంటే అమ్మ నొప్పి అమ్మ నొప్పి అంటుంది పిల్ల.
ఏం పర్వాలేదులే అని తన తల్లో జ దువ్వెన పెట్టుకుని ఇలా ఇలా వేసేస్తూ తిట్టేస్తూ వేసేస్తుంది. పిల్ల ఏమైనా బాధపడుతుందా? అమ్మ అంతే. అమ్మ అమ్మ టిఫిన్ వద్దమ్మా లేట్ అయిపోయింది అంటుంది. నేను జడేస్తుంటాను నువ్వు తిని ముందు నుంచి అని ఓ టిఫిన్ పళ్ళెం తీసుకొచ్చి అక్కడ పెట్టేస్తుంది. అమ్మ తిట్టడంలో కూడా ప్రేమే. అలా అమ్మ ఉండకపోతే లోకం ఎక్కడ నడుస్తుంది? ఒకవేళ దారి తప్పిపోయాడు అనుకోండి, శిక్షింప చెయ్యాలనుకుంటే అమ్మకి కొట్టడం రాదు. అందుకే అమ్మ ఏం చేస్తుందంటే మహాప్రళయంలో కూడా తను చేయదు ప్రళయం, అమ్మ చేయలేదు మహాప్రళయాన్ని. పరమశివుడికి అప్పచెప్పి మహాప్రళయతాండవ సాక్షిణి ఆవిడ చూస్తూ నించుంటుందంతే. లోకాలన్నీ లయమైపోతూ ఉంటాయి. అది అమ్మ యొక్క ప్రేమ. లోకం గాడి తప్పిపోయింది అనుకోండి, శివుడికి అప్పచెప్పేస్తుంది, రుద్రుణ్ణి చేసి వదిలేస్తుంది. అమ్మ ఏం చేస్తుంది? కొడుకు సరిగ్గా చదువుకోకుండా ప్రోగ్రెస్ కార్డులో మార్కులు దిద్దేశాడు అనుకోండి, అది స్కూల్లో ఉపాధ్యాయుడు చెప్పాడు అనుకోండి, తండ్రి ఎంతో సంతోషంగా ఇంటికి వచ్చి, తన భర్త బిడ్డల తండ్రి ఎంతో సంతోషంగా ఇంటికి వచ్చి కూర్చుని ఏమాయ్ అని మాట్లాడుతుంటే, ఏమాయ్ అని మాట్లాడడం అది చాలా బాగుంది, సాయంకాలం అయ్యేటప్పటికి ఉపన్యాసాలు బాగున్నాయి, కానీ మీ అబ్బాయి ఏం చేస్తున్నాడో తెలుసా అంటుంది. మన అబ్బాయి అందు మీ అబ్బాయి అంటుంది. ఏం చేస్తాడు? ఏ ఏమైంది అంటాడు. ఏమైంది ఏమిటి? మీరు పట్టించుకుంటే కదూ, ఓ కూర్చోబెడితే కదూ, మీ మానాన మీరు తిరుగుతారు, వాడేమో అన్ని సున్నలు ప్రోగ్రెస్ కార్డు దిద్దేశాడు. ఇలా వెళ్ళిపోతూ ఆవిడ చెప్పింది వాళ్ళ క్లాస్ టీచర్ అంటే. అంతే, శివుడు రుద్రుడు అవుతాడు. వాడి వీపు మీద నాలుగు దెబ్బలు వేస్తాడు. మళ్ళీ చంపేస్తారా ఏం పిల్లాన్ని? ఒక్కరోజు కొట్టేస్తే మారిపోతారా? రోజు మీరు కూర్చోవాలి కానీ దిక్కుమాల సంసారం అని కోపం వచ్చి పక్కకు పోతాడు. ఏమన్నా మొన్ననే కదా టైఫాయిడ్ వచ్చింది, అంత కొట్టేస్తారా పిల్లాన్ని అని మళ్ళీ శివుణ్ణి చేస్తుంది. ఇక్కడ అమ్మ ఎలా చేస్తుందో నాన్న ఎలా చేస్తాడో ఆది కుటుంబినే వాళ్ళిద్దరు అలాగే ఉంటారు. దక్షయజ్ఞంలో తప్పు చేస్తే వీరభద్రుణ్ణి సృష్టించి శిక్షించేట్టు చేసింది. ఆపద వస్తే హాలాహలం పుచ్చుకొమ్మని పరమశివుణ్ణి పంపించి లోకాల్ని కాపాడింది. అందుకే శివారుద్రస్య భేషజీ, శివా విశ్వాహ భేషజీ, ఆమె లోకానికి విరుగుడు. శివుణ్ణి రుద్రుణ్ణి చేసి లోకాలకి పాఠం చెప్పిస్తూ ఉంటుంది, రుద్రుణ్ణి శివుణ్ణి చేస్తుంది. ఇది ఈ తత్వం మొట్టమొదట ఎక్కడుంది అంటే తల్లిదండ్రులైన పార్వతీ పరమేశ్వరుల దగ్గర ఉంది. ఆ లక్షణమే లోకంలో ఏ తల్లిదండ్రుల దగ్గరైనా ఉంటుంది. ఏ తల్లిదండ్రుల్ని చూడండి, ఇదే లక్షణం, పార్వతీ పరమేశ్వర లక్షణమే ఉంటుంది. కాబట్టి సత్యాయ ఆది కుటుంబినే ముని మన ప్రత్యక్ష చిన్మూర్తయే. ఆయన అబ్బో శంకర భగవత్పాదులు ఎటువంటి మాటలు వాడతారో, ముని మన ప్రత్యక్ష చిన్మూర్తయే అన్నారు. చిన్మూర్తి అన్నారు. చిచ్చక్తి అని ఒకటి ఉంటుంది. దాని గురించి చెప్తూ సౌందర్యలహరిలో శంకరాచార్యులు వారు కచితపి చిదానందలహరి అంటారు. చిత్ అంటే చైతన్యం, చైతన్యం అంటే శరీరమంతా ఆవహించి ఉంటుంది. ఆ ప్రకాశించేటటువంటి శక్తి ప్రాణశక్తి, అదే ఆత్మ. ఆ చైతన్య శక్తి ఏది ఉందో ఆ చైతన్య శక్తి ఒక రూపాన్ని పొంది పరమశివుడిగా ఎవరి గుండెల్లో వాళ్ళకి సాక్షాత్కరిస్తాడు. ఎవరికి? మునిమనః, మునుల యొక్క మనస్సులో. మునులంటే, ముని అంటే గడ్డం పెట్టుకున్నవాడు అని అర్థం కాదు. ముని అంటే మౌనమునందుండి తపస్సు ఎందున్నవాడు అని. ఆయన మాట్లాడ్డం. ఏం ఎందుకు మాట్లాడడం అంటే మాట్లాడితే ఆయన ఇబ్బంది వస్తుందనే కాదు. ఎందుకు మాట్లాడాడంటే మాట ఆయన అనుభవిస్తున్న స్థితికి భంగం. ఇది మీరు బాగా పట్టుకోవాలి నేను చెప్పే మాట. అసలు ఆత్మని అనుభవించుట అన్నది ఎక్కడుందంటే మౌనంలో ఉంటుంది. అందరికీ తెలిసేది ఏది అంటే కళ్ళు ఎటు చూస్తున్నాయో అటు వెళ్ళగలడు. కళ్ళు ఎప్పుడు ముందుకు చూస్తాయి, బయటికి బయటికి చూస్తాయి కాబట్టి బయట తిరుగుతూ ఉంటాడు. లోపలికి వెళ్ళాలంటే ధ్యానం చేసి అంత అంతర్ముఖ ప్రయాణం చెయ్యాలంటే పైనేత్రములు మూతలు పడిపోవాలి. ఈ కళ్ళు మూసేసి నాసాగ్రమునందు ఏ మంత్రం చేస్తున్నావో ఆ మంత్రం యొక్క ధ్యాన దేవతని దర్శనం చేస్తే, ఆ దర్శనం చేస్తున్నప్పుడు మెల్లిగా ఇంద్రియముల యొక్క పటాటోపమంతా అణిగిపోతే ఈ లోపలకి అంతర్ముఖ సమారాధ్యా బహిర్ముఖ సుదుర్లభ, బయట దొరకదు లోపల దొరుకుతుంది. అంతర్ముఖత్వాన్ని పొందితే ఇక్కడే ఈ లోపలే పరమేశ్వరుడు సాకార రూపుడై దర్శనమిస్తాడు. అప్పుడు కలిగేటటువంటి ఆనందంలో బాహ్యమైనటువంటి సమస్తాన్ని మర్చిపోతాడు. బయట ఏం జరుగుతోందన్న దానితో ఇక సంబంధం ఉండదు. ఆ ఆనంద ధార ఎందు మగ్నమైపోయి అలా ఉండిపోతాడు. మళ్ళీ ఎప్పుడు బహిర్ముఖుడవుతాడు చెప్పడం కష్టం. ఇది నోటితో చెప్పడం అంత బాగా అర్థం అవడానికి అవకాశం అవుతుందా అంటే కష్టం. మీకు నేను ఒక ఉదాహరణ చెప్తే పట్టుకోగలుగుతారు. సదాశివ బ్రహ్మేంద్రుల వారిని మహానుభావుడైన ఆ సదాశివ బ్రహ్మేంద్ర స్వామి వారు ఆ పరమశివేంద్ర స్వాముల వారిని కంచికామకోటి పీఠాధిపత్యం వహించారు. వారి దగ్గర శిష్యరికం చేస్తుండేవారు. అపారమైనటువంటి విద్వాంసుడు, అంతా ఇంతా పాండిత్యం కాదైంది. పీఠానికి వచ్చినటువంటి పండితులందరితోటి వాదించి వాళ్ళని ఓడిపోయేటట్టు చేస్తుండేవారు. ఒకప్పుడు పీఠంలో ఉన్నటువంటి పండితులందరూ వెళ్ళి స్వామివారితో చెప్పారు, ఏమండి ఈ సదాశివుడు అసలు నోరు ముయ్యడా? వచ్చిన వాళ్ళందరినీ ఓడిస్తాడు, వాళ్ళు తలదించుకునేటట్టు చేస్తాడు. ఇతను ఎప్పుడూ మాట్లాడకుండా అంతర్ముఖత్వంతో పరమేశ్వర దర్శనానికి ప్రయత్నం చేయడం, తపస్సు చేయడం ఉండదా? ఎప్పుడు ఇలా మాట్లాడుతుండడమేనా అన్నారు.
గురువుగారు కూర్చున్నారు, వచ్చాడు సదాశివుడు. రాగానే ఆయన అన్నారు, నువ్వు మాట్లాడడం ఆగదా అని అడిగారు. అంతే, గురువుగారు మీరు మాట్లాడడం ఆగదా అని అడిగారు. ఇక నా జీవితంలో నేను మాట్లాడను అన్నారు. అని ఆయన కూర్చుని అంతర్ముఖత్వాన్ని పొందేవారు. తనలో తానే లోపలికి వెళ్ళి ఇక్కడే పరమశివ దర్శనాన్ని పొంది దానిలో తాదాత్మ్యత పొందుతుండేవారు. ఎంతటి స్థితికి వెళ్ళిపోయారంటే, ఒకప్పుడు కావేరీ నదీ తీ కావేరీ నది మధ్యలో ఉన్నటువంటి ఇసుక తిన్న మీద కూర్చుని ధ్యానం చేసుకుంటున్నారు. లోపల శివ సాక్షాత్కారమై ఆ పరమశివ చైతన్యంతో, అందుకు కదా శివానందలహరి అయింది. ఇక్కడ ఉన్నటువంటి శివాన్ని అనుభవిస్తూ బా బహిస్పర్శ లేకుండా, బాహ్యస్పర్శ లేకుండా ఆయన పరమానందంలో ఉన్నారు. ఉండగా కావేరీ నదికి వరదలు వచ్చాయి. వరదలు వస్తే ఆ ఒడ్డున ఉన్న చాకళ్ళు పెద్ద పెద్ద కేకలేశారు, అయ్యా వరదొచ్చేస్తోంది, లేవయా, లే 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 అని. ఆయనకేం వినపడలేదు. వినపడలేదంటే దాని అర్థం అంతర్ముఖత్వంలో ఉన్నారు. ఆ నదీ ప్రవాహం ఆయన మించి వెళ్ళిపోయింది. కొట్టుకుపోయారా పాపం, ఎవరో బ్రాహ్మణుడు కూర్చున్నాడు అనుకున్నారు. చాలా కాలం అయిపోయింది, వరదలు తగ్గిపోయి తగ్గిపోయిన తర్వాత ఒక వ్యక్తి ఇసుక తోడి బండిలో వేసి అమ్ముకుందామని ఇసుక బండి తీసుకుని ఆ కావేరీ నది ఒడ్డుకొచ్చాడు. వచ్చి పారతో ఇసుక తవ్వుకుంటున్నాడు. పార కంగుమని చప్పుడు వచ్చి పారంతా నెత్తురంటుకుంది. అయ్యో ఎవరో ఉన్నారా ఏమి నెత్తురంటుకుందని పార పక్కన పడేసి చేత్తో ఇసుక తీసి చూశాడు. నదీ ప్రవాహం వచ్చినప్పుడు నది పైనుంచి వెళ్ళిపోతున్నప్పుడు లోపల కూర్చుని ఉండిపోయినటువంటి సదాశివ బ్రహ్మేంద్రుడు తరువాత తన మీద ఇసుక మేట వేసినా అదే స్వరూపంతో అలాగే ఆనందం అనుభవిస్తూ ఉండిపోయారు. అలా ఎలా ఉండగలరండి అని మనకు అనుమానం వస్తుంది. ఆ స్థితికి వెళ్ళిన వాళ్ళు ఒక్కొక్క చక్రాన్ని దాటుతున్నప్పుడు ఒక్కొక్క భూతాన్ని భేదించేస్తారు. మూలాధారాన్ని దాటడం వచ్చేసింది అనుకోండి, ఇక పృథివీ వాళ్ళని అడ్డదు. అందుకే శంకరాచార్యుల వారు పైకప్పులోంచి కిందకి దిగారు మండనమిశ్రుడి దగ్గర. మూలాధారం దాటితే ఇక పృథివిని భేదించుకుని పెడతారు. అలా ఆ తపశ్శక్తి ఉన్న వాళ్ళు ఆ స్థితిని పొందిన కారణం చేత వాళ్ళ ప్రాణములు నిలబడతాయి. పృథివీ వాళ్ళు కప్పినంత మాత్రాన ప్రాణం పోదు. ఆయన అలా ఉండిపోయారు. అప్పుడు బహిర్ముఖులయ్యారు. ఆ నీళ్లు తీసుకొచ్చి కొట్టి అరిస్తే బహిర్ముఖులై వెళ్ళిపోయారు మహానుభావుడు. సదాశివ బ్రహ్మేంద్రుల వారు తనలో తానే రమించలేదా? యథార్థమునకు ఆనంద ధార అన్నది ఎక్కడుంటుంది అంటే బయటికి చూసినంతసేపు ఆ ధార ఉండదు. ఎందుకని అంటే బయట చూసి ఆనందించడం అన్నది ఎన్నో విషయాల మీద ఆధారపడి ఉంటుంది. పక్కన ఎవడో గట్టిగా అరుస్తాడు, లేకపోతే ఏదో చప్పుడు చేస్తాడు, ఇంకోడు వస్తాడు, పిలుస్తాడు, పలకరిస్తాడు. ఇంద్రియాలు వీటన్నింటినీ గ్రహిస్తూ ఉంటాయి. గ్రహిస్తున్నప్పుడు ఆ ధార నడవదు. అదే అంతర్ముఖత్వాన్ని పొంది మనసుకి ఇంద్రియాలకి ఉన్న కవాటం తెగిపోయిందనుకోండి, చెవి విన్నదాన్ని మనసు పుచ్చుకోవట్లేదు. ఆ అంతర్ముఖత్వాన్ని పొందేసినటువంటి స్థితిలో సంతత ఆనంద ధార యందు మగ్నమైపోయి అలా ఉండిపోతారు. నేను సదాశివ బ్రహ్మేంద్రుల వరకు ఎందుకు, మహానుభావుడు రమణ మహర్షి లేరు, అరుణాచలంలో పాతాళలింగం దగ్గరికి కూడా ఎవరు వెళ్ళేవారు కాదు. దాని నిండా తేళ్లు, జర్రులు, విషక్రిములు పాకుతుండేవి. మెట్లు దిగి వెళ్ళాలి, కటిక చీకటి, ముళ్ళ పొదలు పెరిగిపోయి ఉండేవి. అటువంటి వాళ్ళు ఏకాంతాన్ని కోరుకుంటారు. అందుకే మీరు పదే పది మాటలు అస్తమానం వెళ్ళినా పలకరించినా మహాత్ములకి చిరాకు వస్తుంది. ఎందుకు వస్తుంది అంటే వాళ్ళు ఏకాంతాన్ని అభిలషిస్తారు. ఒక్కరూ ఉండడానికి, ఒక్కరూ రమించడానికి, ఒక్కరూ స్మరించడానికి, లోపల ఆనందం అనుభవించడాన్ని వాళ్ళు ఇష్టపడతారు. పదే పది మాటలు వెళ్ళి పలకరించి మాట్లాడారనుకోండి, వాళ్ళు విసుక్కుంటారు. అది పాపకారణం కూడా, వెళ్ళకూడదు కూడా అలాగా. ఆ ఏకాంతాన్ని అభిలషించే వాళ్ళకి ఏకాంతాన్ని విడిచిపెట్టేయాలి. అందరూ వస్తారు బయట ఉంటేనని రమణ మహర్షి ఆ పాతాళలింగం దగ్గరికి వెళ్ళి దాని వెనక కూర్చుని మొదలుపెట్టారు తపస్సు. అంతర్ముఖత్వాన్ని పొంది అలాగే ఉండిపోయారు. లోపల ఆనంద ధార, పరమ సంతోషంతో ఉన్నారు. తొడల కింద తేళ్లు జెర్రిలు చేరిపోయి చేరిపోయి కొరికేసాయి. కొరికేస్తే తొడలకున్నటువంటి చర్మం మాంసం ముక్కలుగా ఊడిపోయి నెత్తురు కారిపోయి అట్టలు కట్టేసింది. ఆయనకి ఏమీ తెలియదు, అలాగే కూర్చున్నాడు. మళ్ళీ అంతటి శక్తి కలిగిన వాడు శేషాద్రి స్వామి. ఎక్కడో ఉండి ఆయన కనిపెట్టారు. పాతాళలింగం వెనక ఒక బ్రాహ్మణ స్వామి కూర్చున్నాడు, ధ్యానంలో ఉన్నాడు. తొడలని తేళ్లు జర్రులు కొరికేశాయి, రక్తం కారిపోయింది, వెళ్ళి తీసుకురండి అని చెప్పారు. గబగబా వెళ్ళి చీకట్లో దీపాలు పెట్టి చూశారు. లింగం వెనక ముళ్లలో కూర్చుని ఉన్నారు. దగ్గరికి వెళ్ళి ముళ్ళు తీసి తొడల కింద చేతులేసి పైకెత్తినా సరే రమణ మహర్షికి బాహ్యస్మృతి లేదు, అలాగే ఉన్నారు. బయటికి తీసుకొచ్చి ఇప్ప చెట్టు కింద కూర్చోబెట్టారు. అది శంకరాచార్యుల వారి యొక్క ప్రతిపాదన. ఆ స్థితికి వెళ్ళడం అద్భుతం, దానికి సాధన. అందుకొరకు సాధన ప్రారంభం కావాలి. ఆ ప్రారంభమైన సాధన చిట్ట చివరికి ఏ స్థితికి వెళ్ళిపోతుంది అంటే ఇక బాహ్యముతో ఏ సంబంధం లేకుండా అంతర్ముఖత్వంతో ధ్యానమునందు విడిచిపెట్టేస్తారు. ఆఖరికి శరీరం విడిచిపెట్టేసేటప్పుడు కూడా అంతే ఆనందంతో అటువంటి స్థితిలో విడిచిపెడతారు. నాకు ఒక మహాత్ముడు తెలుసు కూడా, పద్మాసనం వేసుకుని రెండు తొడల మీద పాదాలు ఉంచుకుని మృత్యుకాలం ఆసన్నమవుతోందంటే తలస్నానం చేసి విభూతి పెట్టుకుని బొట్టు పెట్టుకుని దక్షిణాభిముఖంగా కూర్చుని పరమేశ్వర ధ్యానం చేస్తూ డాక్టర్ని కూడా పిలవకుండా నిర్భయంగా పరమతేజోమూర్తి పద్మాసనంలో కూర్చుని వెన్నుపాము నిటారుగా పెట్టి భగవద్దర్శనం చేస్తూ ప్రాణాన్ని విడిచిపెట్టేశాడు.
అప్పుడు మృత్యువు యొక్క బాధ కూడా తెలియదు. అటువంటి స్థితికి వెళ్ళగలిగినటువంటి మహాపురుషులు ఉన్నారు. వారు మునులు. మునులు అంటే తపస్సు చేసేటటువంటి వారు, మౌనంగా ఉంటారు. తపస్సు అంటే తపించడం. ఆ భగవద్ దర్శనం కోసం తపిస్తూ ఏకాగ్ర దృష్టితో జపం చేస్తూ ఉంటారు. ఆ దృష్టిని అలా నిలబెడతారు. అలా నిలబెట్టగలిగినటువంటి మునులు ఎవరున్నారో అటువంటి వాళ్ళ యొక్క మనసులలో దర్శనమిచ్చేటటువంటి వాడు వాళ్ళ మనసులలో నాట్యం చేస్తూ ఉంటాడు. ఇప్పటికీ తిరువారూరు తిరువారూరులో ఉండేటటువంటి త్యాగరాజస్వామి అజపతాండవం చేస్తాడు అంటారు. జాగ్రత్తగా చూస్తే కనపడుతుంది అంటారు. అజపతాండవం చేస్తాడు, మనసులలో తాండవం చేస్తాడు, విష్ణువు హృదయంలో ఆయన తాండవం చేశాడంటారు. కాబట్టి అందుకే పతంజలి అవతారం వచ్చింది. అది ఆ నిలబెట్టగలిగినటువంటి శక్తి, ఆ ధ్యాన శక్తి ఎవరికి ఉన్నదో వారి యొక్క మనస్సులలో దర్శనమిచ్చి ఆయన దర్శనము చేత ఆనంద ధారలలో సాధకుడు తడిసిపోయేటట్టు చెయ్యగలిగినటువంటి వాడు. ఎందుచేత అంటే మీరు ఒక్కటి జ్ఞాపకం పెట్టుకోండి, ఎప్పుడైనా సరే అసలు ముందు ధ్యానానికి కూర్చోగానే అబ్బా ఇలా ఎంతసేపు అన్న ప్రతిబంధకం మొదలవుతుంది. అమ్మో ఇంతసేపు కూర్చోవడమే, మోకాళ్ళు నొప్పెట్టవు, తొడలు నొప్పెట్టవు, అవతలన్ని పనులున్నాయి, పావు గంట సేపు జపమే అనిపిస్తుంది. అదే విషం. ఆ విషాన్ని ఎవరు పుచ్చుకుంటారంటే పరమశివుడే పుచ్చుకుంటాడు. అందుకే క్షీరసాగర మదనంలో హాలాహలం పుచ్చుకుంటాడు ముందు. ముందు శివుడు పుచ్చుకుంటే తప్ప అమృతం రాదు. ధ్యానమునందు గట్టెక్కించేవాడెవరంటే పరమశివుడే. ప్రతిబంధకాన్ని ఆయనే తొలగిస్తాడు. ఇది దృష్టిలో పెట్టుకుని శంకర భగవత్పాదులు ప్రతిపాదన చేస్తున్నారు. ఆయన ఆది కుటుంబినే మునిమన ప్రత్యక్ష చిన్మూర్తయే మాయాసృష్ట జగత్రయాయ సకలాం నాయాంత సంచారిణే. మాయాసృష్ట జగత్రయాయ సకలాం నాయాంత సంచారిణే. ఆయన మూడు లోకములను సృష్టించాడు. దేని చేత సృష్టించాడు? మాయ చేత సృష్టి.